చెడుపై మంచి విజయం సాధించిన సందర్భంగా దివ్యలతో జరుపుకునే పండుగనే దీపావళి పండుగ అన్నారు. ఎస్వీజేసీ విద్యా సంస్థల చైర్మన్ ఊట్కూరి మైపాల్ రెడ్డి కరీంనగర్ నగరంలోని వావిలాలపల్లిలోని ఎస్వీజేసీ బాలికల కళాశాలలో ముందస్తు దీపావళి పండుగ వేడుకలను అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. వివిధ రంగులతో దీపం ఆకృతిలో రంగవల్లులను తీర్చిదిద్ది అందులో దీపపు ప్రమిదలను ఉంచి దీపాలను వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఎస్వీజేసీ విద్యా సంస్థల చైర్మన్ ఊట్కూరి మైపాల్ రెడ్డి అనంతరం విద్యార్థినీలతో పాటు విద్యా సంస్థల డైరెక్టర్లు, అధ్యాపకులు అందరూ కలిసి టపాసులు కాల్చుతూ సంబరాలను జరుపుకున్నారు. అనంతరం విద్యార్థినీలకు మిఠాయిలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా విద్యా సంస్థల చైర్మన్ ఊట్కూరి మైపాల్ రెడ్డి, పాఠశాల డైరెక్టర్ రామ్రెడ్డిలు మాట్లాడుతూ చెడుపై మంచి విజయం సాధించిన రోజును దీపావళిగా జరుపుకుంటామని, ప్రతి ఒక్కరి జీవితాల్లో చీకటి వైదొలిగి వెలుగులు నిండాలని, ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండి పండుగ వేడుకలు జరుపుకోవాలని ఆకాంక్షించారు. ముఖ్యంగా టపాసులు కాల్చేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకుని వేడుకలు జరుపుకోవాలన్నారు. విద్యార్థిని విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్వీజేసీ విద్యా సంస్థల చైర్మన్ ఊట్కూరి మైపాల్ రెడ్డి, డైరెక్టర్ సింహాచలం హరికృష్ణ, కాంతల రామరెడ్డి, వంగల సంతోష్ రెడ్డి, కళాశాల అధ్యాపకులు, విద్యార్థినీలు తదితరులు పాల్గొన్నారు.
మా ఎస్విజేసి గర్ల్స్ క్యాంపస్లో దీపావళికి సంబంధించిన ఉత్సవాల్ని ఘనంగా జరుపుకుంటున్నాం. In this occasion, students arranged lamps and they have used crackers and excellently and enthusiastically. And <clears throat> ఈరోజు చెడుపై మంచి గెలుపుకు సంకేతంగా ఈ దీపావళి జరుపుకుంటాము. ఈ దీపావళిని దివ్వల వరుసగా చూస్తాము, అంటే వెలుగుల వరుసగా చూస్తాము. చీకట్లు పోయి వెలుగులు రావాలని, అట్లాగే విద్యార్థిని విద్యార్థులకు, అట్లాగే తల్లిదండ్రులకు, మా పోషకులకు, గౌరవనీయులందరూ కూడాను ఈ దీపావళి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాము. వారి వారి జీవితాల్లో సుఖ సంతోషాలు అట్లాగే వెలుగులు నిండాలని మనసారా కోరుకుంటున్నాను. బిహాఫ్ ఆఫ్ ఎస్విజేసి మా మా యొక్క పేరెంట్స్ కూడాను ఈ సందర్భంగా దీపావళి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
On the occasion of Diwali, our beloved SVJC staff members and director may plan a small celebrations in our campus. Diwali, the one of the most significant festival all over India. We celebrate this festival with lot of happiness and full of crackers. I wish may every family may get lot of happiness and full of lights, life full of lights in their lives. I wish again happy Diwali to everyone.
ముందుగా ప్రతి ఒక్కరికి దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ పండుగ భారతదేశంలో హిందువులు జరుపుకుంటారు. ఈ పండుగ చెడు మీద మంచిని సాధించిన విజయానికి ప్రతీకగాను ఈ పండుగని మనం జరుపుకుంటాము. అందుకే మా కళాశాలలో ఈ పండుగని చాలా ఘనంగా, ఉత్సవంగా, ఉత్సాహంగా మేము చేసుకుంటున్నాము. మా డైరెక్టర్ సార్స్, మా స్టాఫ్, మా జేఎల్ మేడమ్స్, మా అందరూ దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అవి మేము చాలా సంతోషంగా ఉన్నాము. మా ఎస్విజేసి కుటుంబం తరపున మీ అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు.